4 o'clock నుంచి ప్రతి జిల్లాను మోటివేట్ చేసి మళ్ళీ అందరినీ కూడా దీక్షా శిబిరానికి రప్పించడం జరిగింది. ఇది ఈ విషయాలన్నీ మీకు క్లియర్గా 1 by 1, 1 by 1 ఏం జరిగింది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇక 2.5 గంటల పాటు ఒక ఎస్పీడి గారు, మేము మార్నింగ్ 10:30 వరకు ఎస్పీడి ఆఫీస్లో ఉన్నాం. గౌరవనీయులు ఈ సమగ్ర శిక్ష అధ్యక్షులు యాదగిరి వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లం ఏదో రావడం వల్ల తను 3 గంటలకు అటెండ్ అయ్యారు. మేము 10:30కి వెళ్ళిన వాళ్ళం కూడా 3 సానుకూలంగా ఆయన యొక్క సమస్యను పర్సనల్ గా తీసుకొని వాళ్ళ నాన్నకి హెల్త్ బాగా మమ్మల్ని అందరినీ కూర్చున్న తర్వాత మంచి కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేసి కూర్చోబెట్టి నిమ్మలంగా మాట్లాడారు. ఏంటి మీ ప్రధానమైన డిమాండ్లు అంటే మన పేపర్ చూపించాము, అవన్నీ చెప్పాము. మా ప్రధానమైన డిమాండ్లు రెగ్యులర్ చేయాలి. ఇన్ కేసు ఒకవేళ రెగ్యులర్ అనేది కొంచెం ఇప్పుడే పాసిబుల్ కాకపోయి ఉన్నట్లయితే మాకు అప్పుడు వచ్చి దాంతో పాటుగా మనకి ఇంకా ఏమంటారు, ఏదైనా చనిపోయినా కూడా ఒక 10 లక్షల బీమా కావాలి, హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి, హెల్త్ కార్డులు కావాలి, ఎక్స్గ్రేషియా కావాలి. ఎవరైనా హఠాత్తుగా చనిపోతే మేము అన్నాం అని చెప్పి మాట్లాడితే సార్ అన్నారు, అట్లా కాకుండా తను ఇంతకుముందు పనిచేసినటువంటి కార్పొరేషన్లో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళతో టైఅప్ అయిపోయి మన శాలరీలో నుంచి ఎంతో కొంత 500, 200, 300 అట్లా కట్ చేసి మనం అకస్మాత్తుగా చనిపోతాం అనుకోండి, ఏమవుతుంది, ఇన్సూరెన్స్ తెలుసు కదా మనకి. సో సంబంధించి 10 లక్షలు వచ్చేటట్టుగానా, 5 లక్షలు వచ్చేటట్టుగానా అట్లా మనం ఇన్సూరెన్స్ టైఅప్ చేసుకుందాము. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమీ కూడా లేవు కాబట్టి మనకి పిఎఫ్ కట్ చేసి దానికి గవర్నమెంట్ యాడ్ చేసేలాగా, పిఎఫ్ కూడా మనం రిటైర్మెంట్ అయిన తర్వాత మనకు 10,000 20,000 వచ్చేలాగా చేద్దాము అనేటువంటి పాయింట్స్ అన్ని కూడా సార్ క్లియర్ గా రాసి పెట్టుకున్నాడు. అవే విషయాలని యాజ్ it is గా పక్కకు చెప్పి పెట్టాడు సార్ అక్కడ. తర్వాత ఏమైందంటే నెక్స్ట్ డిమాండ్ ఏంటి మనకి, ఇంకా ఒకటేమో అకస్మాత్తుగా చనిపోతే మనకి ఎలా చేయాలనేది, రెండోది ఏంటిది రిటైర్మెంట్ గ్రాట్యుటీ ఎట్లా వస్తుంది అనే దానికి సొల్యూషన్ చెప్పేశారు. నెక్స్ట్ తర్వాత వచ్చేటువంటి ఏంటి మనకి రెగ్యులరైజేషన్ దగ్గర అది కొద్దిగా పెద్దగా సమస్యగా మారిపోయింది. దానికంటే ముందు ఇంకా మాట్లాడేటువంటి క్రమంలో కేజీబీవీల బాధలు, మన మిగతా వింగ్ల వాళ్ళ బాధలు, మిగతా వింగ్ల బాధలు చెప్పుకుంటూ వచ్చాము అక్కడ. అసలు అక్కడ ఏముంది, ఫస్ట్ ఎస్ఎస్ఏ వాళ్ళకి మాకు ఆల్రెడీ కేజీబీవీలో 180 డేస్ మెటర్నిటీ లీవ్ అనేది శాంక్షన్ ఉంది. సో ఎస్ఎస్ఏలో కూడా ఆడవాళ్ళు మహిళలు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మెటర్నిటీ లీవ్స్ కావాలనేటువంటి ప్రపోజల్స్ పెట్టుకుంటూ వచ్చారు. దాన్ని కూడా సార్ ఏమన్నారంటే ఓకే ఇక్కడ ఉంది కాబట్టి పాసిబుల్ అక్కడ కూడా ట్రై చేద్దాం అనేటువంటి విషయాన్ని చెప్పారు సార్. ఓకే, అదైతే నెక్స్ట్ సిఎల్స్ గురించి మాట్లాడాం. మహిళా ఉద్యోగులం ఉన్నాము, మనకు తగ్గట్టుగా ఎన్ని సిఎల్స్ అనేది పెంచుతామని చెప్పారు. అక్కడ పక్కకు దాంతో పాటు మిగతా రాష్ట్ర బాధ్యులు పిఆర్ఎస్, టీపీఆర్టీయు, పిఆర్టీయు వాళ్ళు ఉన్నారు. అక్కడ హర్షవర్ధన్ రెడ్డి గారు, శ్రీపాల్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మహిళలే ఉన్నారు. మహిళలు మీన్స్ మీరు కూడా అందరు ఇక్కడ పనిచేసేటువంటి ఆ జెంట్స్ స్టాఫ్ తప్ప ఎస్ఎస్ఏలో ఉన్నటువంటి మహిళలందరూ, వాళ్ళందరికీ కూడా మనకు వచ్చేటువంటి 22 సాధారణ సెలవులతో కాకుండా వాళ్ళందరూ మహిళలు ఉన్నారు సార్. వాళ్ళకి 5 మహిళలకి ప్రత్యేక సెలవులు ఉంటాయి కదా, వాటిని కూడా ఇప్పించండి అనేటువంటి వర్షన్ వాళ్ళు మాట్లాడుకుంటూ వచ్చారు. సరే చూద్దాంలే, ఇవన్నీ మన చేతుల్లో ఉన్నాయి కదా, నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కదా, మనం ఇచ్చేద్దాం అన్నట్టుగా సారు చెప్పారు. చాలా బాగా జరిగిందండి. 3:30 నుంచి దాదాపు 6 వరకు ఎంత ఎంత నీట్గా అన్ని ప్రతి ఒక్కదానికి మనం అడిగినటువంటి ప్రతి ఒక్కదానికి సార్ దగ్గర ముందే సమాధానం ఉంది. అక్కడ పక్కకు చెప్పేస్తున్నారు, దీంతో ఇట్లా ఇట్లా చెప్పేస్తున్నారు సారు, ఎందుకంటే తనకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. సో అది అయిపోయింది. తర్వాత ఏమన్నారు, మాకు కూడా కేజీబీవీలలో ఆపరేషన్ గైడ్లైన్స్ చాలా 2016 నుంచి ఉన్నాయి. టైమింగ్సే కావచ్చు, ఇంకా ఏవైనా నైట్ డ్యూటీస్ రిలీవింగ్సే కావచ్చు, చాలా ఉన్నాయి ఆపరేషన్ గైడ్లైన్స్ మారాల్సింది. సో వాటి కూడా మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు మార్చలేదు, అదేం పైన అదేం డబ్బులతో కూడుకున్నటువంటి విషయం కాదు కదా, సో మీరు చేంజ్ చేయాలి కదా అని చెప్పేసి దాన్ని కూడా మేము గతంలో చాలాసార్లు రిప్రజెంటేషన్ చేసి ఉన్నాము. సో అయినప్పటికీ కూడా రెస్పాన్స్ లేదు, అవి చేస్తామని చెప్పారు. తర్వాత గవర్నమెంట్ మొన్న అన్ని సోషల్ వెల్ఫేర్ వాటికి ఛార్జెస్ అనేది ఎన్హాన్స్ చేశారు. బట్ కేజీబీలకి ఎన్హాన్స్ చేయాలంటే మనది 60-40 రేషియో, సెంట్రల్ నుంచి బడ్జెట్ రావాలి. మనం తీసుకుంటే అదనంగా మనకి 104 కోట్లు పడుతుంది కాబట్టి అడిషనల్ బడ్జెట్ పెట్టేసి అన్ని విషయాలు మాట్లాడుతున్నాను, ఓన్లీ కేజీబీ అని అనుకోవద్దు, ఇవన్నీ జరిగాయి చర్చలో కాబట్టి చెప్పాల్సి వస్తుంది. సో 104 క్రోర్స్ కావాలని అడిషనల్ బడ్జెట్ కూడా పంపిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది సార్ వాళ్ళు. సో కేర్ టేకర్ కావాలని చెప్పి చాలా రోజుల నుంచి మన దగ్గర ప్రపోజల్ ఉంది. సో ఈ విషయాన్ని మీకు అందరికీ క్లియర్గా చెప్తాను, దీంట్లోనే మనందరి గురించి వస్తుంది. సో మనం అందరం కూడా సెంట్రల్